హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మేము సోమశిల దగ్గరికి డాము కాడికి అయితే వచ్చాము. చూడండి, చాలా బాగుంటుంది డాము. ఈ సోమశిల డాము అంటారండి. కింద నుంచి పైకి మెట్ల ద్వారా పైకి అయితే వెళ్ళిపోవాలండి. నేనైతే సగం దూరం వచ్చిన తర్వాత వీడియో అయితే తీస్తున్నాను, కింద నుంచి అయితే చూపించలేదు. చూడండి మీరు కూడా, బాగా ఉంటుంది డామ్ అయితే. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ని టచ్ చేయండి. వీడియో చాలామంది అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. చూడండి, చాలా బాగుంటుంది డామ్ అయితే. అలా కిందండి అది. మేమైతే ఇప్పుడు మెట్ల ద్వారా పైకి అయితే వచ్చున్నాము. పైనుంచి వీడియో తీస్తున్నాడు అన్నమాట. చూడండి, కింద అలా ఉంటుంది. ఇప్పుడైతే పైకి వెళ్ళిపోదాం. పైన ఎలా ఉంటుంది ఏంది అనేది క్లియర్గా చూద్దాము. ఆ మెట్ల ద్వారా పైకి అయితే వెళ్ళిపోవాలండి. ఒక్కసారి చూడండి మీరు కూడా. అక్కడ నీళ్ళు వచ్చే గేట్లు అండి అవి. చూడండి ఎలా కట్టుండారో, చాలా బాగా కట్టుండారండి. చాలా ఎన్ని సంవత్సరాలు అవుతుందో ఏమో కానీ బాగా కట్టినారు డామ్ అయితే. మొత్తం పన్నెండు గేట్లు అంట అండి అవి. ఇప్పుడైతే నీళ్లు చాలా తగ్గిపోయినాయి, అందుకనేసి గేట్ల ద్వారా అయితే నీళ్ళు అయితే రావట్లేదు. ఇప్పుడు మొత్తం ఆఫ్ చేసేస్తుండారన్నమాట. నీళ్లు మొత్తం వదిలినప్పుడైతే మనం అసలు ఆ సౌండ్కి అక్కడ నిలబడలేమండి. ఆ సౌండ్కు నిలబడలేము, అసలు మనకు అంత ధైర్యం కూడా సరిపోదు. నాకు ముందుగానే వాటర్ అంటే చాలా భయం అండి. ఇప్పుడైతే తక్కువ వాటర్ ఉంది కాబట్టి కొద్దిగా ధైర్యంగానే ఉన్నాను. ఇక్కడ చూడండి, మొత్తం క్లియర్గా నీళ్ళు అయితే వాటర్ అయితే చూపిస్తాను. పైన అయితే అలా ఉంటుంది చూడండి. ఇలా ఇటుపక్క పార్క్ లాగా చేస్తుంటారు. చాలా బాగుంటుందండి పైన.
అదంతా క్లియర్గా మీకు చూపించాలనే పైకైతే వెళ్ళానండి. నాకు ఆ రెండు మెట్లు ఎక్కువ చేతలో చాలా గస వచ్చింది, ఎక్కువ మాట్లాడలేకపోయాను. చూడండి డామ్ అయితే ఎలా ఉందో, చుట్టూ కొండలు, మధ్యలో వాటర్ అండి. చాలా బాగుంటుంది చూసేదానికి. మత్స్యకారులు చేపలు పట్టే వాళ్ళు ఉండారు కానీ వీడియోకైతే కనిపించడం లేదు. చూడండి ఇలా ఇక్కడ డాము వంతెనైతే ఇలా ఉంటుంది పైన. చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుందండి డామ్ అయితే మాత్రం.